Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము NSR Handlooms అండి. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే హోల్సేల్ ప్రైస్లలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ పీస్ కూడా మీకు డెలివరీ అనేది చేస్తారు. అంతేకాదు వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇండియాలో ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఫ్యాన్సీ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి, కాటన్ శారీస్ కూడా, ఎలాంటి శారీస్ అయినా వీళ్ళ దగ్గర అయితే లభిస్తాయి. అది కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తారు. ఇంకేం కావాలో చెప్పండి, వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. టోటల్ అడ్రస్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
ప్యూర్ కంచి పట్టు అండి ఇది. లైట్ వెయిట్ వస్తుంది, బ్రైడల్ టైప్ అండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇది. ఇందులో కలర్స్ ఉంటాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్స్ వస్తాయి ఇందులో. టోటల్ పేస్టల్ కలర్స్ వస్తాయి మనకి. క్లాత్ కూడా చాలా ఫాలింగ్ వచ్చేస్తుంది మనకి. ఓన్లీ 15,500 అండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మనకి ఇందులో. వెడ్డింగ్ పర్పస్కైనా ఏ అకేషన్కైనా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే కొత్త కలర్స్ అండి మనకి, ఎక్కడా లేవు ఈ కలర్స్. లైట్ వెయిట్ వచ్చేస్తుంది సారీ అయితే. సెల్ఫ్ డిజైన్ అండి, total self designs. Pure Kanchipattu bridal variety. మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా కొత్త కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. వీడియోలో కొన్ని కలర్సే చూపిస్తున్నాం కాబట్టి షాప్కి విజిట్ అవుతే ఇంకా కొన్ని కలర్స్ చూసుకోవచ్చు. ప్యూర్ కంచిపట్టు అండి, లైట్ వెయిట్ వచ్చేస్తుంది. స్కర్ట్ బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. స్కర్ట్ బార్డర్లో కడ్డీ బార్డర్, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి. 6500 అండి. ఇందులో డిజైన్స్ కూడా మనకు చేంజ్ అవుతుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది.
వెరైటీ కూడా మనకు బూటా కూడా రుద్రాక్ష బూటా వస్తుంది. కొన్ని వెరైటీస్ మంచి ఫ్లవర్ బూటా వచ్చేస్తుంది. కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి. ఈ కలర్స్ అండి మనకి ఇందులో ఈ వెరైటీలో లైట్ వెయిట్ కంచిపట్టులో ఈ వెరైటీస్.